రైతాంగ సంక్షేమం కోసం ప్రాథమిక సహకార సంఘాలను ఏర్పాటు చేసి వారికి సభ్యత్వం కల్పిస్తున్నారు. నవీపేట్ మండలం బినోలా ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం అరవై రెండవ మహాజన సభ అధ్యక్షులు మగ్గరి హనుమాన్లు నిర్వహించారు. నవీపేట్ మండలం బినోలా ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం అధ్యక్షులు మగ్గరి హనుమాన్లు అధ్యక్షతన అరవై రెండవ మహాజన సభను నిర్వహించారు. ఈ మహాజన సభలో కార్యదర్శి రమేష్ మాట్లాడుతూ సంఘ ఆర్థిక లావాదేవీలు మరియు జమ ఖర్చు అంశాలు, ఎరువుల క్రయ విక్రయాల నివేదికను చదివి సభ్యులకు వినిపించారు. అలాగే రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు వార్షిక లావాదేవీలు మరియు ఏప్రిల్ నుండి సెప్టెంబర్ వరకు జమ ఖర్చులు, వ్యాపార ఖాతా, లాభ నష్టాల ఖాతా చదివి వినిపించారు. రైతుల కోరిక మేరకు ఇట్టి మహాజన సభలో సంఘ అధ్యక్షులు మగ్గరి హనుమాన్లు పలు అంశాలను తీర్మానించారు. రైతులకు ప్రభుత్వం ఎటువంటి షరతులు లేకుండా రెండు లక్షల రుణమాఫీ ఖచ్చితంగా చేయాలని, సాంకేతిక మరియు ఇతర కారణాల వల్ల రుణమాఫీ విడుదల కాని రైతులకు తదుపరి విడుదల చేసేటటువంటి మాఫీలో అర్హులైన రైతులందరికీ కూడా రుణమాఫీ వచ్చేలా చూడాలని జిల్లా కలెక్టర్ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతూ తీర్మానించారు. ప్రభుత్వం చెప్పిన విధంగా అన్ని రకాల వడ్లకి ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వాలని తీర్మానించారు. అలాగే సంఘంలో రుణమాఫీ అయిన నాలుగు వందల ఎనభై ఐదు మంది రైతులకు రెండు కోట్ల రూపాయలకు పైచిలుకు రూపాయల కొత్త రుణాలు ఇవ్వడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సంఘ అధ్యక్షులు మగ్గరి హనుమన్లు, ఉపాధ్యక్షులు ఖాజా అసముద్దీన్, పాలకవర్గ సభ్యులు అంజాగౌడ్, విజయ్, ప్రదీప్ రావు, బాలుచందర్, మనోహర్ రావు, నవీన్ రావు, సంపూర్ణ సంఘ C E O Ramesh, Navipet N D C C B bank manager, field officer, సిబ్బంది మరియు వివిధ గ్రామాల రైతులు పాల్గొన్నారు.
యాభై ఇంటాకు, డెబ్బై ఇంటాకు, లక్ష. ఆ లిస్టు ఒకసారి మాకు ఇయ్యండి. ఆ లిస్టు మాకు ఒకటి ఇయ్యండి. ఒకటి, ముప్పై వేల లోపల ఒకటి, యాభై వేల లోపల ఒకటి, డెబ్బై వేల లోపల, లక్ష లోపల ఒకటి, లక్ష మీద ఒకటి. ఆ లిస్టు మాకు ఇయ్యండి. ఇంకోటి.
మా తరపున కూడా వారికి హెచ్చరిక ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా చెప్పేది ఒకటి, ఎవరు కూడా ఆందోళన చెంద ప్రతి ఒక్కరికి మాఫీ వస్తుంది. ఇప్పుడు వచ్చే దసరాకి ఇస్తా అంటున్నారు, దసరాకి వచ్చే వల్ల రెండు లక్షల లోపు ఎవరికి అవుతుందో వాళ్ళందరూ ప్రతి ఒక్కరికి వస్తుంది. అలాగే ఈ సమస్యపై మాకే కాదు, బ్యాంక్ మేనేజర్ కూడా మాట్లాడుతున్నారు, వారి సందేశాన్ని కూడా వినవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్, గవర్నమెంట్ జీవోలో క్లియర్గా చెప్పింది, తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు వరకే గవర్నమెంట్ మాఫీ ఇస్తుంది. తర్వాత ఈ రోజు వరకు అయినా వడ్డీ, ఈ రోజు మాఫీ వచ్చిన తర్వాత ఆరు నెలల వడ్డీ నెంబరే కట్టుకోవాలి. ఓకే, అది దీంట్లో టెక్నికల్ రీజన్స్లో ఎక్కువ వచ్చిన అమౌంట్ కూడా రీఫండ్ చేసినాం. అది లిస్ట్ కూడా ఉందని మీ సెక్రటరీ చెప్తున్నాడు. అది కూడా మీ loan accounts nine twelve twenty three మీద కొట్టేసి, సెక్రటరీ కొట్టేసి తర్వాత మిగిలింది లెటర్ ఇస్తేనే ఆ అమౌంటే రిటర్న్ పంపించారు. రిటర్న్ గురించి స్పెషల్గా మీ చైర్మన్ గారు వచ్చి.